శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 72వ శ్లోకము. రమా రాకేందు వదనా రతిరూపారతి ప్రియా రక్షాకరీ రాక్షసగ్ని రామా రమణలంపట. రమా ఈ నామము పాలిపోయి అసహ్యంగా మారిన శరీరము తిరిగి అందంగా కాంతివంతంగా అవడానికి. లక్ష్మీ స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము. రాకేందువదన ఈ నామము శత్రువులు మిత్రులుగా మారడానికి, అందరూ అనుకూలురు అవ్వడానికి. పూర్ణచంద్రబింబము వంటి ముఖము కలిగిన లలితామాతకు నమస్కారము. రతిరూప ఈ నామము భార్యాభర్తల మధ్య కీచులాటలు తొలగి అన్యోన్యంగా ఉండడానికి. మన్మథుని భార్య అయిన రతీదేవి రూపిణి అయిన లలితామాతకు నమస్కారము. రతిప్రియ ఈ నామము స్త్రీలకు వైధవ్యం, పురుషులకు విధురత్వం అనగా భార్యావియోగం రాకుండా ఉండడానికి. రతీదేవికి ప్రియురాలు అయినది, ఆనంద స్వరూపిణి అయినది అయిన లలితామాతకు నమస్కారము. రక్షాకరి ఈ నామము భీతి అనగా భయం తొలగి రక్షణ కలగడానికి. లోకరక్షణ చేయునది, ప్రళయకాలంలో జీవులను రక్షించునది అయిన లలితామాతకు నమస్కారము. రాక్షసగ్ని ఈ నామము శత్రుపీడ తొలగడానికి. రాక్షసులను సంహరించునది అయిన లలితామాతకు నమస్కారము. రామా ఈ నామము శరీరం అందంగా, ఆరోగ్యంగా, బలంగా మారడానికి. స్త్రీ స్వరూపిణి అయినది, యోగులకు ఆనందం కలుగజేయునది అయిన లలితామాతకు నమస్కారము. రమణలంపట ఈ నామము భార్యాభర్తల మధ్య తగాదాలు తొలగడానికి, విడిపోయిన భార్యాభర్తలు కలిసి సుఖంగా జీవించడానికి. తమ భక్తులతో క్రీడించుటయందు ఆనందము చెందు సమస్త స్త్రీ స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.